M news కి స్వాగతం. ఆలమూరు మండలం గుమ్మిలేరు గ్రామ సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నికవ్వడమే కాకుండా వరుసగా రెండో సంవత్సరం కూడా గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తున్న గుణ్ణం రాంబాబుకు జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా రిపబ్లిక్ డే రోజున జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా రెండోసారి ఉత్తమ సర్పంచ్ అవార్డు తీసుకోవడంతో గుమ్మిలేరు మండల ప్రజా పరిషత్తు ప్రాథమికోన్నత పాఠశాల ఉపాధ్యాయులు సర్పంచ్ గుణ్ణం రాంబాబుతో పాటు ఉత్తమ అధికారిగా అవార్డు తీసుకున్న మండల విద్యాశాఖ అధికారి సాలెం రాజును ఘనంగా సన్మానించి సత్కరించారు. కొత్తపేట నియోజకవర్గం ఆలమూరు మండలం గుమ్మిలేరు గ్రామ ప్రథమ పౌరుడిగా వరుసగా రెండోసారి ఉత్తమ సర్పంచ్ అవార్డు జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా రిపబ్లిక్ డే రోజున అందుకున్నారు. దీంతో గుమ్మిలేరు గ్రామంలోని మండల ప్రాథమికోన్నత పాఠశాలను ఎంతో అభివృద్ధి చేసిన తమ గ్రామ సర్పంచ్ గుణ్ణం రాంబాబుపై ఉన్న అభిమానంతో పాఠశాల హెచ్ఎం పద్మావతి, ఉపాధ్యాయులు కోటిపల్లి రాంబాబు, శైలజారాణి, కనకదుర్గ తమ పాఠశాలకు ప్రత్యేకంగా ఆహ్వానించి సర్పంచ్ రాంబాబును ఘనంగా సన్మానించి సత్కరించారు. అలాగే ఉత్తమ మండల విద్యాశాఖ అధికారిగా అవార్డు పొందిన సాలెం రాజును కూడా ఘనంగా సన్మానించి సత్కరించారు. ఈ సందర్భంగా సర్పంచ్ గుణ్ణం రాంబాబు మాట్లాడుతూ తనను ఏకగ్రీవంగా ఎన్నుకున్న గ్రామస్తులకు మెరుగైన సేవలు చేయాలన్న బాధ్యత తనకింకా పెరిగిందన్నారు. గుమ్మిలేరులో ఉన్న రెండు పాఠశాలలో ప్రభుత్వం నుంచే కాకుండా దాతల సహకారంతో సర్పంచ్గా అన్ని విధాలుగా అభివృద్ధి చేసేందుకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు. తాను చదువుకోకపోయినా చదువుకునే వారంటే తనకెంతో ఇష్టమన్నారు. త్వరలో దాతల సహకారంతో ఒక గదికి ఏసీ సమకూర్చి విద్యార్థుల సౌకర్యార్థం డిజిటల్ క్లాస్ రూమ్ ఏర్పాటు చేయాలన్న కోరిక చాలా బలంగా ఉందన్నారు. తమ పాఠశాలలో చదువుకునే తండ్రి లేని ఒక చిన్నారికి తాను ఎంతవరకు చదువుకున్నా అంత పూర్తిగా తాను సహకారం అందిస్తానని, ఆ అమ్మాయికి చదువుకునేందుకు కావాల్సినవి ఏమైనా ఉంటే ఆ అమ్మాయికి చెప్పకుండా ఉపాధ్యాయులు తనకు చెప్పాలని విజ్ఞప్తి చేశారు. ఈ పాఠశాలలో చదువుకున్న పూర్వపు విద్యార్థులు ఎంతో ప్రయోజకులు అయ్యారని, ఇప్పుడు చదువుకునే విద్యార్థులు మీరు కూడా ఎంతో ప్రయోజకులు కావాలని ఆకాంక్షించారు.
ఒక ప్రత్యేకమైనటువంటి రోజు. అది ఏమిటంటే మన ఎంఈఓ గారు అలాగే మన సర్పంచ్ గుణ్ణం రాంబాబు గారు రిపబ్లిక్ డే సందర్భంగా ఈ సంవత్సరం అవార్డు బెస్ట్ అవార్డుగా సార్కి, అలాగే బెస్ట్ సర్పంచ్గా మన స్కూల్ డెవలప్మెంట్కి ఎంతో శ్రమపడుతున్న మన స్కూలు నా స్కూలు నా పిల్లలు అనేటువంటి మన గుణ్ణం రాంబాబు గారికి ఈ అవార్డు రావడం మనందరికీ కూడా చాలా సంతోషదగ్గ విషయం. దాన్ని పురస్కరించుకుని ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విధంగా నిన్న వారిని ఆహ్వానించడం జరిగింది. మన ఆహ్వానాన్ని మన్నించి వారిద్దరు కూడా ఇక్కడ రావడం మన అందరం కూడా గర్వకారణంగా చెప్పుకుంటూ ఒకసారి అందరూ కూడా క్లాప్స్ చేసి.
పిల్లల యొక్క శ్రేయస్సు దృష్ట్యా మంచి సలహాలు సూచనలు మనందరికీ ఇస్తున్నారు. వచ్చినప్పుడల్లా, విజిట్కి వచ్చినప్పుడల్లా మనకి ప్రోత్సహించి ఇలా ఉండండి అలా ఉండండి అని చెప్తున్నారు. చాలా సంతోషం. మా విద్యార్థులు, మా యొక్క ఉపాధ్యాయుల తరఫున, మా పాఠశాల తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి. అదేవిధంగా రాంబాబు గురించి అయితే ఇంక అసలు మనం చెప్పక్కర్లేదు. బడి గుడి, బడిని గుడిని ఎలా అయితే చూసుకుంటామో ఒక దేవాలయంగా, పవిత్రమైన దేవాలయంగా ఎలా చూసుకుంటామో, అలాగే రాంబాబు ఏ కార్యక్రమం ఉన్నా కూడా మనం చెప్పకముందే ఈ వచ్చి ఎలా ఉంది వాతావరణం, పరిసరాలు ఎలా ఉంది, దీన్ని ఎలా డెవలప్ చేయాలి అని చెప్పేసి ఆయన సొంత స్కూల్ కింద, అంటే గవర్నమెంట్ స్కూల్ అయినప్పటికీ కూడా తన సొంత ఖర్చులతో తన స్వతహాగా ఇవన్నీ కూడా డెవలప్ చేశారు. కాబట్టి దీని మీద ఒక ప్రత్యేకమైనటువంటి ఆయనకి ఒక ప్రేమ, ఆ ప్రేమని ఇలాగ ఈ విధంగా మనకి చాటుకుంటున్నారు. దానికి కూడా మనందరం కూడా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. అన్ని సందర్భాలుగా మనందరం కలిసి టీచర్లు, హెచ్ఎం గారు, ఉపాధ్యాయులు, తర్వాత ఈ స్టూడెంట్స్ అందరూ కూడా ఈ చిన్న సన్మాన కార్యక్రమం పెట్టామండి. దానికి వచ్చారు. అది మన హెచ్ఎం గారిని దాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను.
మరి మొదటి వ్యక్తి శ్రీ గుణ్ణం రాంబాబు గారు మరి ఈ పాఠశాలలో మరి అభివృద్ధికి మరి కృషి చేస్తున్నటువంటి కృషి విధానం బట్టి వారికి ప్రత్యేకంగా మరి సర్పంచ్గా వారు కొనసాగుతూ ఏకగ్రీవ సర్పంచులు అంటే పోటీలో నెగ్గడం అనేటువంటిది అది కాదు, కానీ పోటీ లేకుండా నెగ్గడమే గొప్ప విషయం. అంటే unanimously elected as a sarpanch of Gummileru. మరి ఇది చాలా అత్యంత ప్రోత్సాహకరమైనటువంటి మంచి విషయం. కాబట్టి ఇటువంటి అందరి మనసులను గెలుచుకున్నటువంటి మరి శ్రీ గుణ్ణం రాంబాబు గారు మరి జిల్లా కలెక్టర్ గారి ద్వారా మన రిపబ్లిక్ డేకి వారు ప్రత్యేకించి మంచి సేవా తత్పరత కలిగి ఉన్నారని సర్పంచుల నుంచి ఈయన ఎన్నిక చేయడం జరిగింది. ఒక బెస్ట్ పెర్ఫార్మెన్స్ అవార్డు వీరికి ఇవ్వడం జరిగింది మరి సర్పంచులు విభాగంలో. మరి ఇటువంటి ఇంతకు ముందు కూడా అంటే నేను ఎంఈఓగా రాని క్రితం కూడా గతంలో వీరు సేమ్ అవార్డు విన్ అవ్వడం జరిగింది. మరలా రెండోసారి కూడా మరి ఆ యొక్క అవార్డు స్వీకరించడం అంటే వీరి ప్రతిభకు వీరు చేస్తున్నటువంటి క్రియాత్మకమైనటువంటి మీరు చేస్తున్న క్రియాత్మక అభివృద్ధి ఇవన్నీ లెక్కేసే గవర్నమెంట్ ఇస్తుంది, డిక్లేర్ చేయడం. ప్రజలకు బాగా సేవ ఎవరు అందిస్తారు. మరి అలాంటిది రెండోసారి మరలా అందుకోవడం, మరి ఈ గ్రామానికి వీరు వన్నె తెచ్చినట్టు ఈ పాఠశాలకు కూడా మీరందరూ కూడా ఇటువంటి నాయకులు మనం కలిగి ఉండడం మనకు గొప్ప విషయం. మరి ఈ సన్మాన కార్యక్రమాన్ని మీ హెచ్ఎం గారు స్టాఫ్ ఆధ్వర్యంలో మమ్మల్ని పిలిచి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామ పెద్దలు ఉన్నారు. మరి పేర్లు మాకు పెద్దలందరికీ కూడా, అలాగే మరి ఉపాధ్యాయ సిబ్బంది, హెల్త్ డిపార్ట్మెంట్ వచ్చినటువంటి ఏఎన్ఎం గారికి, మరి అలాగే ఈ ప్రెస్ కవరేజ్ చేయడానికి వచ్చినటువంటి ప్రెస్ వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అడుగుతుంటుంది అప్పుడప్పుడు, అంటే అంత ఇంప్రెసివ్గా ఆయన మరి ఆ స్కూల్లో పనిచేస్తున్న పిల్లలతో టచింగ్లో ఉండేవారు. అదే స్ఫూర్తి ఇక్కడ కూడా ఉంది. రాంబాబు గారు మరి నేను ఎప్పుడు వచ్చినా ఏదో ఒక పిల్లలకి మీరు నేర్పించి, సార్ ఇది నేర్పించాం మీరు కొంచెం చూడండి అని ప్రత్యేకించి చెప్తూ ఉంటారు రాంబాబు గారు. మరి మీలో ఒక డిసిప్లైన్, మొన్న ఒకసారి డిప్యుటేషను ఎక్కడికో వెయ్యాలి వీరిని, యాక్చువల్గా పోస్ట్ ఎక్కువైపోయింది. మరి ఎక్కువైపోయినప్పుడు ఎక్కడో సర్దడం అనేది నాకు ఇష్టం అవ్వలేదు. మా సర్పంచ్ గారికి కావాల్సిన వ్యక్తులు ఇలాంటి మంచి వ్యక్తులు తీసేరేటని ముందు ఈయనతో పడలేమని చెప్పేసి దాన్ని జాగ్రత్తగా అప్పుడు నేను డిప్యూటీ DEOగా బాధ్యతలు స్వీకరిస్తూ ఉన్నాను నేను అప్పుడు ఆ పొజిషన్లో. మరి ఎక్కడో దూరంగా వేరే మండలం వేసాను అయింది. నేను దాన్ని జాగ్రత్తగా జాగ్రత్తగా పంపించి అవసరమైతే ఈ స్కూల్కి తీసేయవలసి వచ్చినప్పుడు పక్క స్కూల్లోనే గుమ్మిలేరులోనే అడ్జస్ట్ అయ్యే విధంగానే మ్యాప్ స్కెచ్ వేసి వారికి, అంటే ఈ పాఠశాల అభివృద్ధికి, ఈ గ్రామ అభివృద్ధికి ఆయన సేవలు ఉండాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. అంటే అటువంటి గొప్ప సేవలు మరి మన కోటిపల్లి రాంబాబు గారు చక్కగా చేస్తూ ఉంటారు. మీకు ఎప్పుడు కూడా మరి చక్కటి బాగా చదివిన వాళ్ళకి ఎంకరేజ్మెంట్గా మంచి ప్రైజులు ఇస్తూ ఉంటారు కదా. మీకు పెన్ను, స్కేలు, బుక్స్ ఏది మీకు ఏది అవసరం అయితే అవసరాన్ని దృష్టిలో పెట్టుకుని చక్కగా ఎంకరేజ్ చేస్తారు. మరి ఇటువంటి ఉపాధ్యాయులు, ఆదర్శ ఉపాధ్యాయులు ఉండడం కూడా మీ అందరి అదృష్టం, మన అందరి అదృష్టం. కాబట్టి తప్పకుండా స్ఫూర్తితో మరి మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.
మాకు కలెక్టర్ గారి చేతుల మీద ఎంఈఓ గారికి నాకైతే రెండోసారి అవార్డు కలెక్టర్ గారు గుర్తించి, గుమ్మిలేరు గ్రామం అంటే ఎక్కడుందో ఎవరికీ తెలియదు.
ఇంత జిల్లాలో. అయినా దాన్ని ఆయన వెరిఫికేషన్ చేసుకుని అన్నీ చూసుకుని నాకు 2 సార్లు అవార్డు ఇచ్చిన సందర్భంగా ఆయనకి చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇక్కడ రాంబాబు గారి సేవలు కూడా చాలా బాగా ఆయన చేరగానే నా దగ్గరికి వచ్చి ఇక్కడ చేస్తున్నానంటే నేనే ఇప్పుడు మీకు జాబ్ ఏంటి అనుకున్నాను. నేను ఇప్పుడే వచ్చిందండి నాకు నాలెడ్జ్ పోస్ట్ అని ఆయన చెప్పగానే సంతోషించాం. అలాగే ఆయన మాకు నేను మాట చెప్పాను జాయిన్ అయిన రోజు, నాకు స్కూల్ బాగోవాలి, పిల్లలు బాగోవాలి, మీరు డెవలప్మెంట్ చూపించాలి అంటే నేను తప్పకుండా చేసి చూపిస్తానని ఆయన చెప్తూ, అలాగే నాకు మాట ఇచ్చిన ప్రకారంగా ఈ వేళ చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. నా స్కూల్ని చేసి ఇంత మంచి మాస్టర్లు అందరూ ఉన్నందుకు మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఈవేళ మా పిల్లలందరూ క్రమశిక్షణ అందరూ ఇలా ఆనందంగా మాకు కనపడటం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మీరు అందరూ అభిమానం ఉన్నందుకు, మా గ్రామస్తులు అందరూ అభిమానం ఉన్నందుకు ఏదైనా చెయ్యాలి. ఇందా మాస్టర్ చెప్పిన, మా ఎంఈ గారు చెప్పినట్టు ఏదోటి మన ఊరికి మనం చెయ్యాలి అన్న దృక్పథంతో ముందుకెళ్ళి మాకు దాతలు కూడా చాలామంది సహకరించారు. మా రైస్ మిల్లర్స్ ఏంటి, మా గ్రామస్తులు ఏంటి, చాలామంది వాళ్ళందరూ సహకారం ఉండబట్టే నేను ముందుకు వెళ్ళగలిగి రెండో అవార్డు తీసుకోగలిగాను. అలాగే మా ఈ స్కూల్లో మాస్టర్ ఎంఈ గారు మాట ఇంకో మాట చెప్పారు, ఇక్కడ చదువుకున్న వాళ్ళు మీరు ఏదో చెయ్యాలి, ఎప్పటికైనా ఈ స్కూల్ మీదే అని చూసుకోవాలి అని. అది చాలా మంచి మాట. ఎంచేదంటే చదువుకున్న స్టూడెంట్ స్కూల్కే కాకుండా ఓ స్టూడెంట్ అయితే ఇక్కడ చదువుకుని అమెరికాలో ఉన్న స్టూడెంట్ అయితే ఈవేళ గుడికి 1,00,000 రూపాయలు ఇచ్చాడు. 1,00,000 రూపాయలు తక్కువ కాదు.
ఆయన కూడా ఈ సందర్భంగా.
ముత్యాల పెద్ద అబ్బాయి గారు అబ్బాయిని ఈవేళ పిల్లలు ఉండబట్టి ఈవేళ గ్రామం డెవలప్ చేసుకుంటే మాకు చాలా సులువుగా ఉంది. ఈ స్కూలే కాదు, కింద స్కూల్ కాదు, ఏ స్కూల్ అయినా మీరు చూడొచ్చు. కార్పొరేట్ స్కూల్కి ధీటుగా మా 2 స్కూళ్ళు బాగు చేయించి ఈవేళ ఉన్నత స్థానంలో మండలంలో మా అమ్మవారు చెప్పినట్టు మండలంలో ఉన్నత స్థానంలో ఉన్నది మాదే స్కూళ్ళు. దీనికి ప్రతి స్కూల్కి ఇన్వర్టర్ మీరు చూడొచ్చు, ఇక్కడ ఉంది, అది కూడా మీరు తీసుకోవచ్చు. ప్రతి స్కూల్కి ఇన్వర్టర్ ఉంటుంది. కరెంట్ ఇలా పోగానే మొత్తం పిల్లలందరికీ ఫ్యాన్లు ఏర్పాటు చేసి అన్నీ ఏర్పాటు చేసాం. కాకపోతే చిన్న కోరిక ఏంటంటే ఎవరైనా దాత సహకరిస్తే ఇది ఒక స్కూల్ డిజిటల్ చేసి దానికి అన్నీ పెట్టి ఏసీ పెట్టి ఓ రూమ్ డిజిటల్ స్కూల్ కింద చేద్దామని కోరుకుంది. అది కూడా త్వరలో చేస్తామని అమ్మవారికి మాట ఇచ్చి ఇక్కడితో నిర్మించాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.